నమస్తే అందరికీ. తెలుగు వ్యాకరణం సులభంగా నేర్చుకోండి అనే ఛానల్కి స్వాగతం. ఇవాళ మనం ఐదవ రోజు టాపిక్ అయిన వాక్య నిర్మాణం గురించి తెలుసుకుందాం. ఈరోజు మనం పదాలను ఎలా క్రమంగా అమర్చితే అర్థవంతమైన వాక్యం అవుతుందో ఈరోజు మనం నేర్చుకుందాం. ఫస్ట్ వాక్య నిర్మాణం అంటే ఏంటో తెలుసుకుందాం. ఈ వాక్య నిర్మాణం తెలుసుకోబోయే ముందు మనం అసలు వాక్యం అంటే ఏంటో మనకు తెలియాలి. అసలు వాక్యం అంటే ఏంటిదంటే పూర్తి భావాన్ని కలిగించే పదాల సముదాయమే వాక్యం. వాక్యం అంటే ఏంటి? పూర్తి భావాన్ని కలిగించే పదాల సముదాయమే వాక్యం. ఉదాహరణ చూద్దాం. రాము పుస్తకం చదువుతున్నాడు. ఇదేంటి? మొత్తం పూర్తి అర్థాన్ని ఇస్తుంది కదా, అంటే పూర్తి అర్థాన్ని కలిగించే పదాల సముదాయమే వాక్యం. వాక్య నిర్మాణం. వాక్య నిర్మాణం అంటే ఏంటి అంటే పదాలను సరైన క్రమంలో అమర్చినప్పుడు అర్థవంతమైన వాక్యంగా మార్చే ప్రక్రియనే వాక్య నిర్మాణం అంటారు. ఏంటి వాక్య నిర్మాణం అంటే? పదాలను సరైన క్రమంలో అమర్చినప్పుడు అర్థవంతమైన వాక్యంగా మార్చే ప్రక్రియనే వాక్య నిర్మాణం అంటారు. వాక్య నిర్మాణంలో మూడు భాగాలు ఉంటాయి. ఏంటవి? కర్త, కర్మ, క్రియ. ఎన్ని భాగాలు ఉంటాయి? మూడు భాగాలు ఉంటాయి. అవేంటి? కర్త, కర్మ, క్రియ. కర్త అంటే పనిచేసే వ్యక్తి కర్త. ఏంటి? పనిచేసే వ్యక్తిని కర్త అంటారు. కర్మ అంటే క్రియకు గురయ్యేది, లేకపోతే పనికి గురయ్యేది అని అర్థం. క్రియ అంటే పనిని తెలిపేది. ఏంటి? కర్త అంటే పని చేసే వ్యక్తి కర్త. కర్మ అంటే క్రియకు గురయ్యేది, అంటే పనికి గురి అయ్యేది. క్రియ అంటే పని గురించి తెలియజేసేదే క్రియ. ఇప్పుడు మనం ఒక ఉదాహరణ చూద్దాం. ఏంటి? సీత పుస్తకం, సీత పుస్తకం ఉంది, మళ్ళీ చదువుతుంది. ఏంటి? ఇక్కడ మూడు పదాలు ఉన్నాయి. ఏంటి? సీత ఉంది, పుస్తకం అనేది ఉంది, చదువుతుంది అనేది ఉంది. ఇక్కడ సీత అంటే సీత అనేది ఏంటి? కర్త. పుస్తకం అనేది ఏంటి? కర్మ. చదువుతుంది అనేది ఏంటి? క్రియ. ఇక్కడ సీత అనేది ఏంటి? కర్త. కర్మ చి సారీ పుస్తకం అనేది ఏంటి? కర్మ. చదువుతుందనేది క్రియ. ఇప్పుడు ఏంటి? సీత పుస్తకం చదువుతుంది. ఇవి మూడింటిని కలిపి రాద్దాం. ఇప్పుడు ఈ మూడు పదాలను కలిపి రాద్దాం, ఒక వాక్యంగా రాద్దాం. సీత పుస్తకం చదువుతుంది.
ఏంటి? సీత పుస్తకం చదువుతుంది. ఇక్కడ ఏంటి? పనిని గురించి పనిచేసే వ్యక్తి కర్త. ఇక్కడ పుస్తకం చదవడం అనే పని ఎవరు చేస్తుండ్రు? సీత కదా. సీత అనేది కర్త. పని అంటే పని అంటే ఏంటి? క్రియ కదా. క్రియ అంటే పని కదా. ఇప్పుడు చదవడం, రాయడం, తినడం, పడుకోవడం ఇవన్నీ కూడా పనులే కదా. ఇది చదవడం అనేది క్రియ. ఏం చదువుతుంది? పుస్తకం అనేది చదువుతుంది కాబట్టి ఇది కర్మ. అంటే పనికి గురయ్యేదే కర్మ. ఇప్పుడు ఇంకో ఉదాహరణ చూద్దాం. అమ్మ వంట చేసింది. ఏంటి? అమ్మ వంట చేసింది. ఇగో అమ్మ అనేది కర్త, వంట అనేది కర్మ, చేయడం అనేది క్రియ, పని కదా. ఇవి మూడు కలిపి రాద్దాం. ఈ పదాలను మూడింటికి కలిపి రాద్దాం. ఇగో అమ్మ వంట చేసింది అంటే వాక్యం అనేది పూర్తయింది, అంటే పూర్తి అర్థాన్ని ఇస్తుంది. అంటే పూర్తి అర్థాన్నిచ్చే వాక్యాన్ని వాక్య నిర్మాణం అంటారు. ఏంటి? పూర్తి అంటే ఒక పదాలను సరైన క్రమంలో అమర్చినప్పుడు పూర్తి అర్థాన్ని అంటే అర్థవంతమైన వాక్యంగా మార్చే ప్రక్రియనే వాక్య నిర్మాణం అంటారు. ఈ వాక్య నిర్మాణంలో కర్త, కర్మ, క్రియ ఇవి మూడు కూడా తప్పనిసరిగా ఉంటాయి. ఒక వాక్యంలో కర్త, కర్మ, క్రియ ఈ మూడు ఉంటేనే అర్థవంతమైన వాక్యం అనేది అవుతుంది. ఒకవేళ ఈ మూడు కూడా లేవనుకోండి, పదాల క్రమం అనేది ఒకవేళ మారిందనుకోండి, వాక్యం యొక్క అర్థం అనేది కూడా మారిపోతుంది. ఇప్పుడు మనం ఒక ఉదాహరణ అనేది చూద్దాం. తాగుతుంది పాలు సీత. ఏంటి? తాగుతుంది పాలు సీత. సీత అనేది ఏంటి ఇక్కడ? కర్త. పాలు అనేది ఏంటి? కర్మ. తాగుతుంది అనేది ఏంటి? క్రియ కదా. ఇక్కడ ఏంటి? పనిచేయ వ్యక్తి ఎవరు? సీత. పని పనిని గురించి తెలిపేది క్రియ. పని యొక్క ఫలితమే కర్మ కదా. పాలు అనేది కర్మ. ఇప్పుడు ఇదేంటి? ఒక లైన్, ఒక వాక్యంగా రాద్దాం. ఈ మూడింటిని కలిపి రాద్దాం. తాగుతుంది పాలు సీత. ఇదేమైనా అర్థవంతంగా ఉందా? తాగుతుంది పాలు సీత అనేది అర్థవంతంగా ఉందా? అంటే వాక్యాన్ని ఒక సరైన క్రమంలో రాస్తేనే అర్థవంతంగా వాక్యం అనేది అర్థవంతంగా ఉంటుంది. ఒకవేళ పదాల క్రమం అనేది తప్పిందనుకో, ఇప్పుడు ఇదేంటి ఇది ఇదేంటి ఇది పదాల క్రమం అనేది కరెక్ట్గా రాసాం, అందుకే ఇక్కడ అర్థం అనేది అర్థవంతంగా ఉంది. ఇక్కడ పదాల క్రమం అనేది మనం ఎట్లా రాసినాము? సరిగా రాయలేము కాబట్టి దీని అర్థం అనేది మారిపోయింది. ఇప్పుడు దీన్ని కరెక్ట్గా రాద్దాం. ఇగో సీత పాలు తాగుతుంది. ఇప్పుడు దీనికి ఒక అర్థవంతమైన పదం అనేది వచ్చిందా? అర్థవంతమైన వాక్యంగా వచ్చింది ఇది. సీత పాలు తాగుతుంది.
ఏంటి, ఇక్కడ మనము పదాలను సరిగ్గా రాసాం కాబట్టి అర్థవంతమైన వాక్యం అనేది వచ్చింది. ఇక్కడ పదాల క్రమం అనేది మనము కరెక్ట్గా రాయలేం కాబట్టి అర్థం అనేది మారిపోయింది. ఇక్కడ మనం కరెక్ట్ రాసాం కాబట్టి అర్థం అనేది కరెక్ట్గా ఉంది. అసలు మనం వాక్య నిర్మాణం అనేది ఎలా నేర్చుకోవాలంటే ముందు పదాలను మనం అర్థం తెలుసు అర్థం తెలుసుకోవాలి, పదాల యొక్క అర్థాలను తెలుసుకోవాలి. అలాగే వా వ్యాకరణ నియమాలను పాటించాలి. అలాగే సరైన క్రమంలో పదాల పదాలను అమర్చాలి. ఎక్కువగా చదవడం, రాయడం అనేటివి చేయాలి. అసలు మనకు వ్యాకరణం నిర్మాణం వల్ల మనకు ఉపయోగం ఏంటిదంటే భావాన్ని స్పష్టంగా చెప్పగలుగుతాం. అలాగే సరైన వాక్యాలను తయారు చేస్తాం. అలాగే రచనలు కానీ మాట్లాడే నైపుణ్యం కానీ మనకు మెరుగుపడుతుంది. ఎగ్జామ్లో కూడా మనం మంచి మార్కులను సాధించగలుగుతాం. ఇలాంటి మరెన్నో తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తర్వాతి వీడియోలో మనం వ్యా వాక్యం రకాల గురించి తెలుసుకుందాం.